అపోస్తలులకార్యములు
అపోస్తలులకార్యములు 10వ అధ్యాయము 26వ వచనం నుండి
10వ అధ్యాయము 26వ వచనము నుండి 35వ వచనము వరకు.
35వ వచనం వరకు.
అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి
అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి అతని లేవనెత్తి
అతని లేవనెత్తి అతనితో మాటలాడుచు
అతనితో మాట్లాడుచు
లోపలికి వచ్చి
లోపలికి వచ్చి
అనేకులు కూడియుండుట చూచెను.
అనేకులు కూడి ఉండుట చూచెను.
అప్పుడతడు అన్యజాతి వానితో
అప్పుడు అతడు అన్య జాతి వానితో
సహవాసము చేయుటయైనను
సహవాసము చేయుటయైనను
అట్టి వానిని ముట్టుకొనుటయైనను
అట్టి వానిని ముట్టుకొనుటయైనను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను.
యూదునికి ధర్మము కాదని మీకు తెలియను. అయితే ఏ మనుష్యుడును
అయితే ఏ మనుష్యుడును
నిషేధింపదగిన వాడని అయినను
నిషేధింపవాడినైనను
అపవిత్రుడని అయినను
అపవిత్రుడైనను చెప్పకూడదని
చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు.
దేవుడు నాకు చూపించి ఉన్నాడు.
కాబట్టి నన్ను పిలిచినప్పుడు
కాబట్టి నన్ను పిలిచినప్పుడు
అడ్డమేమియో చెప్పక వచ్చితిని గనుక
అడ్డమేమి చెప్పక వచ్చితిని గనుక
ఎందు నిమిత్తము నన్ను పిలువనంపితిరో
ఇందు నిమిత్తము నన్ను పిలువనంపితిరో దానిని గూర్చి అడుగుతున్నానని
దానిని గూర్చి అడుగుచున్నానని వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
అందుకు కొర్నేలి,
అందుకు కొర్నేలి 4 దినముల క్రిందట
4 దినముల క్రిందట పగలు 3 గంటలు మొదలుకొని
పగలు 3 గంటలు మొదలుకొని
ఈ వేళ వరకు నేనింట ప్రార్థన చేయుచుండగా
ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా
ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన వాడొకడు
ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఒకడు
వస్త్రములు ధరించిన వాడు నా ఎదుట నిలిచి,
నా ఎదుట నిలిచి, కొర్నేలి,
కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను,
నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మ కార్యములు దేవుని సమ్ముఖమందు రాసి ఉన్నవి,
నీ ధర్మ కార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నవి గనుక
జ్ఞాపకముంచబడి ఉన్నవి గనుక
నీవు యొప్పేకు వర్తమానము పంపి
నీవు యొప్పేకు వర్తమానము పంపి
పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము.
పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము.
అతడు సముద్రపు దరినున్న
అతడు సముద్రపు దరినున్న చర్మకారుడైన
చర్మకారుడైన సీమోను ఇంట దిగియున్నాడని
సీమోను ఇంట దిగి ఉన్నాడని నాతో చెప్పెను.
నాతో చెప్పెను. వెంటనే నిన్ను పిలిపించి తిని.
వెంటనే నిన్ను పిలిపించి తిని.
నీవు వచ్చినది మంచిది.
నీవు వచ్చినది మంచిది.
ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై
ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై
ఇప్పుడు మేమందరము
ఇప్పుడు మేమందరమును దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పెను.
దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పెను. అందుకు పేతురు నోరు తెరిచి
అందుకు పేతురు నోరు తెరిచి ఇట్లనెను,
ఇట్లనెను, దేవుడు పక్షపాతి కాడని
దేవుడు పక్షపాతి కాడని
నిజముగా గ్రహించి ఉన్నాను.
నిజముగా గ్రహించి ఉన్నాను.
ప్రతి జనములోనూ
ప్రతి జనములోను ఆయనకు భయపడి
ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని
నీతిగా నడుచువానిని ఆయన అంగీకరించును.
ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.